జగతాంహత్త ప్రణమామితమాదిత్యం బహిరంతస్త రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఇప్పుడు ఈ సంవత్సరంలో ముందుగా శని ఎట్లా ఉన్నాడు చెప్పుకుందాం ఈ రా ఏ రాశికి ఎట్టా ఉన్నాడు అని ముందు ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అయితే దానికి ముందుగా ఒక విషయం చెప్పుకున్నాం ఎట్లా అంటే అసలు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు రెండు వేల ఇరవై ఐదు టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా గ్రహస్థితులు పూర్తిగా బాగాలేవు ఈ గృహస్థితులు బాగా లేకపోవటం కారణం ఏంటంటే ముందు స్వార్థం అనేది బాగా ఎక్కువగా పెరిగిపోయింది ప్రతివారు ఎట్లా ఉన్నారంటే తనకంటే ఎక్కువ వాడిని చూసి వాడిలాగా నేను ఎట్లా అవుతాను ప్రతివాడు కూడా ఆలోచన ఎట్లా ఉంది కొన్ని కోట్లు టాటా బిర్లా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు మరి లేకపోతే సినిమా యాక్టర్లో ఉన్నారు రాజకీయ నాయకులు ఉన్నారు వాళ్ళు వందల కోట్లలో ఉంటున్నారు మనం కూడా ఎట్లా పెరగాలి అనేటువంటి ఆలోచన ప్రతి వాడికి వస్తుంది కొంతమందికేమో ధర్మమైన మార్గంలో వస్తుంది కోట్లు బిజినెస్ ద్వారా రావచ్చు బిజినెస్ ద్వారా బిజినెస్ వ్యాపారం ద్వారా కూడా కొన్ని పొరపాట్లు చేస్తే కూడా రావచ్చు అదే యాత్రలు అనుకోండి వాళ్ళ మంచి యాక్టర్ అయితే వాడికి నేర వేషానికి ఎంత తీసుకుంటారు అట్లా కూడా వాళ్ళు సంపాదించుకోవచ్చు కానీ మనం కూడా అట్లా సంపాదించుకోవాలంటే అవుతుందా కాదా అనే ఆలోచన లేదు ఎప్పుడు కూడా ఏమవుతుందంటే వాళ్ళ పరిస్థితి ఏం చేయాలంటే ప్రతివాడు కూడా మనకంటే కింద వాడిని చూసి మనకంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నాం మనకంటే కష్టపడే వాడిని చూసి ఇబ్బంది పడే చూసి వాడికి ఏదైనా సహాయం చేద్దాం అనే మనస్తత్వం ప్రతి వ్యక్తికి ఉండాలి మనకంటే గొప్పవాళ్ళని చూసి మనం వాళ్ళగా ఎట్లా అవుతామనుకోవటం మంచిది కాదు మనకంటే తక్కువ వాళ్ళని చూసి మనం బాగున్నాం మన చేత సహాయం మనం చేద్దాం అనుకుంటే దీన్ని చూస్తే కూటిష్ఠుడు కూడా మిగతా వాళ్ళు సహాయం చేస్తాడు ఇప్పుడు ఎట్లా ఉందంటే ఒక పెద్ద వ్యాపారస్తుడు ఉన్నాడు అనుకోండి అతని దగ్గర ఒక వర్కర్ ఉంటాడు పనిచేసేవాడు వాడికి నెలకు పాతి వేలు ముప్పై వేలు జీతం ఇస్తారు ఈ పాతి వేలు ముప్పై వేలు జీతం కరెక్ట్గా నెలకి ఫస్ట్ దానికి ఇవ్వడు మొత్తం ఇవ్వడు ఎందుకు ఇవ్వడు అంటే మొత్తం ఇచ్చేస్తే మళ్ళీ బయటికి వెళ్ళిపోతాడేమో సగమే ఇస్తాడు మళ్ళీ ఫస్ట్ తారీఖు వచ్చే లోపల కానీ మిగతా సగం ఇవ్వడు సరే ఫస్ట్ తారీఖు లోపల మిగతా పోయిన నెలవి ఈ నెల రెండో నెల చివరి దాకా ఇస్తే ఈ నెలలో బ్లాక్ అవుతాయి అట్లా చేసి ఇట్లా చేసి వాళ్ళకి పనిచేసేవాడికి రెండు నెలలో మూడు నెలల్లో సరిగ్గా జీతం ఇవ్వక వీడు బయటికి పోతే బతకలేని బాధ ఇది మానుకొని వెళ్ళారనుకోండి మరి ఎట్లా జరుగుతుంది వెళ్ళాం పిల్లలు ఉన్నారు బతకాలి ఎట్లా బతకాలి ఇస్తా లే ఉన్నవాడే కదా ఏదో రకంగా ఇస్తాడు వాడి దగ్గర ఇప్పుడు లేదేమో తర్వాత ఇస్తాడు ఇస్తాడు ఆశపడి తినో తినకో పనిచేస్తాడు వీడి బాధ ఇది కష్టపడి పని వాడి పరిస్థితి ఏమిటంటే తను ఎక్కడైతే పని చేస్తున్నాడో అతను ఇస్తేనే ఇతను బతకగలుగుతాడు లేకపోతే బతకలేడు కాదని ఇంకో చుట్టూ పోదాం అంటే సగం జీవితం ఇవ్వలేదే వెళ్ళిపోతే అది కూడా ఇవ్వడేమో ఎట్ట తీసుకున్నాం ఇట్లా జరిగి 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 అవుతుంది రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలల్లో ఆపుకుంటాడు అదే తన దగ్గర వర్కర్ ఉంటాడు కదా ఆ వర్కర్ దగ్గర నీ వస్తువులు ఏమైనా ఉన్నాయనుకోండి ఏదైనా చెడిపోతే ఆ డబ్బులు ఇవ్వు ఇది పదహారు చెడగొట్టావు ఇది చెడిపోయింది ఇది లక్ష రూపాయలు వస్తువు నీకు మూడు నెలల జీతం అక్కడే ఉంటావా అంటాడు వీడిని ఈ విధమైన ఇబ్బందులు పెట్టడం ఎక్కువైపోయింది కొన్ని వస్తువులు ఎట్లా ఉంటాయంటే సెల్ ఫోన్ అనుకున్న దానికి ఎంత కొత్త ఫోన్ అయినా ఎలక్ట్రానిక్ వస్తువు చెడిపోతుంది మన కూడా ఇంతలో కూడా చనిపోతుందేమో అని ఆలోచించట్లా వాడి చేతిలో చనిపోయేది కాబట్టి వాడితే బాధ్యత ఈ రకంగా ఆలోచించి నే రాకపోతే వాడు బతకలేడు అనుకుంటున్నాడు నా దగ్గర పనిచేసేవాడు నన్ను వదులు వాడు బతకలేడు అతను అనుకుంటాడు వీడేం చేస్తాడు చూస్తాడు చూస్తాడు రెండు నెలలో మూడు నెలలు నాలుగు నెలలో ఐదు నెలలో చూస్తాడు జీతం పోతే ఏం చేస్తాడు వాడు మానుకొని బయటకు వెళ్ళిపోతాడు వెళ్ళిపోయి అంతర్జీతమైన మార్చేస్తాడు ఈ విధంగా ఎప్పుడు కూడా ఒకటి మనిషికి కావాల్సిన ఏమిటి అనేది ముందు ఆలోచన ఎవ్వరికి ఉండలే ఎప్పుడు కూడా మన దగ్గర పనిచేసేవాడు ఉన్నాడంటే వాడు ఫస్ట్ పడుకోకూడదు వాడు సుఖంగా తినాలి బతకాలి కాదు వాడికి ఏదైనా నల్ జీతం కాకుండా ఇంకా కొద్ది గొప్ప మనం ఇద్దామనేటువంటి మనస్తత్వం ఉండాలి అట్లా ఉంటే నీ దగ్గర వర్కర్ మానుకోని వెళ్ళిపోడు అదే కాదు నీ వర్క్ ఖచ్చితంగా బాధ్యతగా చేస్తాడు అది ఆలోచించట్లే ఎంతసేపు జీతం సరిగా ఇవ్వకుండా వాడిని ఇబ్బంది పెట్టి వాడు వెళ్ళిపోకుండా నేను బ్లాక్ చేస్తున్నాను వాడే పడి ఉంటాడు అనేటువంటి దురాలోచన దురాలోచన ఎంత ఉంటుందో వాడిని ఇబ్బంది పెట్టడమే దురాలోచన దూర ఆలోచన దూరంగా ఆలోచించే ఆలోచన ఏంటంటే నేను వాడికి ఇచ్చే జీతం కాక అదే నీ వర్కింత చేస్తే నీకు అది ఎగ్జాయిస్తాను రా ఇట్లా సహకారం చేస్తూ ఉండటం పోయి ప్రతి వాళ్ళకి ఏమవుతుందా అంటే తన దగ్గర పని చేసేవాడు తను దొక్కేయాలి తర్వాత ప్రతి వాడు కూడా ఏం చేస్తాడు విట చేస్తుంటే నా బోదం లాగా కూడా ఉండాలని వీడు అనుకుంటాడు ఇందువల్ల ప్రతి చోట ఇదే గొడవ గొడవ రాష్ట్రంలో ఉన్నవాడు కేంద్రానికి పోవాలనుకుంటాడు మన దేశం వాడు ఇంకో దేశాన్ని కొట్టాలనుకుంటాడు ఇట్లాంటి స్వార్థాలు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు వస్తుంది దీనివల్ల కట్టుకో కొట్టుకోవడం తట్టుకోవడం చంపుకోవడం పొడుచుకోవడం యుద్ధాలు చేసుకోవడం ఇవి జరుగుతున్నాయి దీన్ని అది అవసరం ఉంది ఇవన్నీ కూడా నువ్వు చేసే పాపం వల్లే తస్తుంది ఏ జీవరాశిని కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి నోరు లేని మూక ఉన్నాయి ఏ జీవరాశిని కూడా కష్టపెట్టకుండా మనం ఉంటే అందరూ బాగుండాలని కోరుకుంటే మనం బాగుంటాం అందరూ బాగుంటారు ఇది లేకుండా ప్రతి వాళ్ళకి స్వార్థం అందరికంటే నేను పెరగాలి ఇటువంటి దురాలోచన వచ్చి ప్రపంచం మొత్తం నాశనమైపోతాల దగ్గరకు వచ్చింది ఇదివరకు రెండు ప్రపంచ యుద్ధాలు వచ్చినాయి మూడో ప్రపంచ యుద్ధం వస్తుందేమో ఏమో అంత భయంకరంగా ఉంది పైన బంగారం వచ్చేప్పటికల్లా విపరీతంగా పెరిగిపోయింది కొని బంగారం ఒక గొలుసు కొనుక్కోవాలంటే నాలుగు లక్షలు అవుతుంది నాలుగు లక్షలు పెట్టి గొలుసు కొనుక్కోలు మెల్ల వేసుకుంటే గొలుసు తెంపు పోయే దొంగలు తయారైనారు దొంగలు ఎక్కువైన అయినారు మంచి వాళ్ళు ఎక్కువ అయినారు దీనివల్ల చాలా నష్టం కష్టం ఎక్కువ అవుతుంది ఇది బాగా గ్రహించుకొని ఉదార స్వభావం ఎవరికైనా మనం సహాయం చేద్దాం ఒకటి నీ ఇష్ట దైవాన్ని పూజిద్దాం ఒకటి తల్లిదండ్రులకు అన్నం పెడదాం ఒకటి భార్యను జాగ్రత్తగా చూద్దాం ఒకటి ఇటువంటి స్వభావాలు మనకు గనక ఉంటే మనకు ఎటువంటి నష్టాలు రావు ఇట్లా అప్పుడు జాతకం చూపించుకుంటే మీరు అన్ని విధాలు బాగుంటారు స్వస్తి వృషభ రాశి ఉన్నదండి ఎందుకంటే ప్రతి రాశికి కూడా ఏదోటి చేయాలి కారణం ఏంటంటే మనం తెలిసి తెలియని పాపాలు గురి చేస్తూ ఉంటాం అది మనకు అర్థం కాదు దేని వల్ల మనకు వస్తుంది తెలియదు ఒక బాత్రూంలో పోయినామనుకోండి ఓ చీవులు ఒక విపరీతంగా చీమలు ఉన్నాయి ప్యాసుకు బావాల్ తప్పదు ఆ ఒక బకెట్ నేను కొడతావు చీవులు మొత్తం చచ్చిపోతాయి ఒక మనిషిని పొడిస్తే చచ్చి పాపమా అదే మనిషిని చంపాడు అంటావా ఆ చివలకు కూడా ప్రాణం ఉందిగా ఆ చివరిని చంపిన పాపం కూడా మీకు ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు కూడా ఏం చేయాలి ఎప్పుడు కూడా నీ ఇష్ట దైవాన్ని పూజించాలి తల్లిదండ్రులను ప్రేమగా చూడాలి భార్యను ప్రేమగా చూడాలి ఇవి ముఖ్యమైనవి ఫండమెంటల్స్ ఇవి ఇవి నీ ఇవ్వ ఇప్పుడు నీ కాలు నీ చెయ్యి ఎట్లా చూసుకుంటున్నావు కాళ్ళు చేతులు ఎట్లా చూసుకుంటున్నావు జాగ్రత్తగా చూసుకుంటావు ఏ ఒక్క చెయ్యి పని చేయకపోయినా ఏ కాలు పని చేయకపోయినా నువ్వు ఎందుకు పనికిరావు కాబట్టి కాలు చెయ్యి ఎత్తవో ఈ వృషభ రాశి వాళ్ళు కూడా ఏం చేయాలి మీ ఇష్టదైవాన్ని పూజించడం తల్లిదండ్రులను పూజించడం ఇష్ట దైవాన్ని పూజించడం ఇది చేసుకోవడం ఒకటి ముఖ్యమైన తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి ఎందుకంటే ఇరవై ఎనిమిది వరకు కూడా ప్రతి వాళ్ళకి బాగాలేదు మరి జన్మల తన రీత్యా బాగుంది చూసుకోవడం అవసరం